Global star Ram Charan హీరోగా డైరెక్టర్ buchibabu direction లో వస్తున్న మూవీ peddi. Ram Charan బర్త్డే సందర్భంగా వచ్చిన ఫస్ట్ లుక్ మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే నోట్లో చుట్ట పెట్టుకున్న లుక్ మీద కొంచెం నెగిటివిటీ కనిపించింది. పుష్ప పోస్టర్ ను పోలి ఉందనే టాక్ అయితే వచ్చింది. దీంతో గ్లిమ్స్ ను రిలీజ్ చేయాలని buchibabu డిసైడ్ అయ్యాడట. తాజాగా peddi movie glimpse కు సంబంధించిన రిలీజ్ డేట్ నైతే మూవీ టీం అనౌన్స్ చేయడం జరిగింది. Apr 6 Srirama నవమికి peddi movie first glimpse ని రిలీజ్ చేస్తామని అధికారికంగా ప్రకటించారు. దీనికి సంబంధించిన పోస్టర్ ను కూడా ఎక్స్ వేదికగా రిలీజ్ చేయడం అయితే జరిగింది. అయితే గ్లిమ్స్ రిలీజ్ డేట్ అనౌన్స్ చేసిన పోస్టర్ లో global star Ram Charan గాల్లో ఎగురుతున్న స్టిల్ అయితే కనిపిస్తుంది. చుట్టూ వందలాది మంది జనాలు ఉన్నారు. అయితే వారంతా ఎర్ర జెండాలు పట్టుకొని కనిపిస్తున్నారు. ఆ గుంపు మధ్యలో ram charan గాల్లో ఎగిరిన పోస్టర్ నైతే రిలీజ్ చేశారు. ఈ మూవీని స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ లో తెరకెక్కిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. గుర్తింపు కోసం జరిగే పోరాటంగా ఈ మూవీ మెయిన్ థీమ్ అని తెలుస్తుంది. ఇక ఈ మూవీకి సంబంధించిన ఫస్ట్ గ్లిమ్స్ అయితే ఈ ఉగాదికే రిలీజ్ చేయాలనేసి ముందుగా ప్లాన్ చేసినా కానీ మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ గారు సౌండ్ మిక్సింగ్ దగ్గర కొంచెం లేట్ చేయడం కారణంగా peddi movie glimpse అనేది శ్రీరామనవమికి పోస్ట్ పోన్ అయితే అవడం జరిగింది. మరి ఫస్ట్ గ్లిమ్స్ రిలీజ్ అయిన తర్వాత ఏ లెవెల్లో ఇండియా వైడ్ గా సునామీని సృష్టిస్తుందో చూడాలి.